రెండు వందల పైగా హామీలు ఇచ్చారు అధ్యక్ష. కనీసం రెండు హామీలు కూడా పూర్తి స్థాయిలో నిధులు కేటాయించలేదు అధ్యక్ష. అసలు తొలి బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు హామీల అమలు కోసం ఏ ప్రభుత్వం, నన్ను మాట్లాడనివ్వండి ప్లీజ్, ఆ హామీల అమలు కోసం చాలా తాపత్రయపడతారు అధ్యక్ష. కానీ మోసం చేయడంలో తిరుగులేని చరిత్ర ఉన్న ఈ ప్రభుత్వం మాత్రం మరొకసారి ప్రజలను మోసం చేసింది అధ్యక్ష. ఎన్నికలప్పుడు ఏం చెప్పారు అధ్యక్ష? నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు. ఈ ఎమ్మెల్యేలు, ఈ మంత్రులు వీళ్ళందరూ ప్రచారం చేయలేదేంటి అధ్యక్ష? ఊరూరు డప్పేసి కొట్టారు అధ్యక్ష. చూసేసరికి ఆ డప్పు సౌండ్ మాత్రం బడ్జెట్ లో వినిపించలేదు అధ్యక్ష. ప్రతి ఇంటికి వెళ్ళి, ఆపండి అమ్మా నాకు మాట్లాడనివ్వండి. ప్రతి ఇంటికి వెళ్ళి చిన్న పిల్లలకేమో నీకు పదిహేను వేలు, నిరుద్యోగులేమో ముప్పై ఆరు వేలు, మహిళలు కనిపిస్తే పద్దెనిమిది వేలు, యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు కనిపిస్తే నలభై ఎనిమిది వేలు, రైతులు కనిపిస్తే ఇరవై వేలు, ఇలా ప్రతి దగ్గర కూడా చెప్పారు అధ్యక్ష. ఈ బడ్జెట్లో అవన్నీ ఎక్కడున్నాయి అధ్యక్ష? ఎక్కడున్నాయని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు, మంత్రి గారు మీరు
అసలు ఈ బడ్జెట్ లో ఈ బడ్జెట్ కి మేనిఫెస్టోకి అసలు కంపేర్ చేస్తే ఆ ప్రజల తాలూకా మైండ్ బ్లాంక్ అయిపోయింది అధ్యక్ష. నిజం చెప్తున్నా, ప్రజల తాలూకా మైండ్ బ్లాంక్ అయిపోయింది అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ విప్పు గారు, విప్పు గారు, విప్పు గారు, మీరు ఇలా ఎంక్వైరీ అయితే కరెక్ట్ కాదు.
ఎన్నికలప్పుడే ఏంటంటే ఎవరికి ఏం కావాలన్నా కూడా ఫ్రీ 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 అని చెప్పారు అధ్యక్ష.
మాట్లాడినివ్వండి, మాట్లాడినివ్వండి.
డబ్బులు లేకపోయినా పర్వాలేదు, సంపద సృష్టిస్తానని చెప్పారు అధ్యక్ష. సంపద సృష్టించి హామీలు అమలు చేస్తానన్నారు అధ్యక్ష. ఏదా అధ్యక్ష సంపద సృష్టి?
మేడం, మేడం
ఎక్కడ సంపద సృష్టి? వీళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీల అమలు కోసం మాత్రం సంపద సృష్టి చేయలేదు అధ్యక్ష.
అనురాధ గారు
ఆశ్చర్యం ఏంటంటే ప్రతి ఇంటికి వెళ్ళారు అధ్యక్ష, వాళ్ళ నంబర్ తీసుకున్నారు, వాళ్ళకు ఒక ఓటీపీ చెప్పారు, వాళ్ళకు ఒక మెసేజ్ చూపించారు అధ్యక్ష. మీ కుటుంబానికి ఈ పథకాలు వస్తాయి, ఇన్ని వేలు వస్తాయి, ఇన్ని లక్షలు మీ అకౌంట్ లో పడిపోతాయి జూన్ నుంచి అని చెప్పారు అధ్యక్ష. ఏవా అధ్యక్ష, లక్షల రూపాయలు జూన్ గడిచిపోయింది, ఇప్పుడేమో నవంబర్ కూడా వచ్చేసింది అధ్యక్ష. అలాగే బా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని బాండ్స్ పంచారు అధ్యక్ష. ఆ బాండ్స్ ఇప్పుడు ఏం చేసుకోవాలి అధ్యక్ష వాళ్ళు? అసలు ఆ బాండ్స్ కి ఈ బడ్జెట్ కి ఏమైనా సంబంధం ఉందా అని నేను అడుగుతున్నాను అధ్యక్ష. అసలు వీళ్ళు మేనిఫెస్టోకి ప్రజాగళం ట్వంటీ ట్వంటీ ఫోర్ అని పేరు పెట్టారు అధ్యక్ష. అసలు ప్రజాగళం కాస్త ప్రజా గరళంగా అయింది అధ్యక్ష. సూపర్ సిక్స్ సూపర్ చీట్స్ గా అయిపోయింది అధ్యక్ష. ఈ బడ్జెట్ చూస్తే మేనిఫెస్టో ఏమో మాయాఫెస్టో అయిపోయింది అధ్యక్ష. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేది బాబు షూరిటీ ఎన్నికల గ్యారంటీలా తయారు చేస్తారు అధ్యక్ష. అసలు వీళ్ళు చెప్పిన పథకాలకి బడ్జెట్ లో కేటాయించిన నిధులకి పోలిస్తే తల్లికి వందనం, తల్లికి.
మాట్లాడినివ్వండి. వన్ మినిట్, వన్ మినిట్ మంత్రి గారు,
అధ్యక్ష అధ్యక్ష మాట్లాడుతుండేది అబద్ధాలు మాట్లాడుతున్నారు అనే విషయం మొత్తం మీడియా అంతా చూస్తున్నారు, రాష్ట్రం అంతా చూస్తున్నారు అధ్యక్ష.
మీ ఏం అబద్ధాలు
కాదు అధ్యక్ష, అసత్యాలు మాట్లాడుతున్నారు. మేము రాగానే మొదటిది.
ఏమండి బిటి నాయుడు గారు, నేను సభను వాయిదా వేయాల్సి వస్తుంది. మీరు ఎవరు సహకరిస్తే సహకరించండి, సభను లేకపోతే మాట్లాడు.
నమస్తే అధ్యక్ష. అధ్యక్ష నాకు ఇచ్చిన టైం
కాంట్రవర్సీ లేకుండా మాట్లాడండి. ఎవరు మాట్లాడినా
ఏంటంటే
కాంట్రవర్సీ లేకుండా మాట్లాడండి, బడ్జెట్ మీద మాట్లాడండి.
అధ్యక్ష, నాకు ఇచ్చిన టైంలో నాకు మాట్లాడనివ్వండి అధ్యక్ష. ఒకవేళ ఏమైనా వాళ్ళు చెప్పాలనుకుంటే నాకు మాట్లాడేశాక ఇవి తప్పులు మాట్లాడానని వాళ్ళు చెప్పమానండి అధ్యక్ష. అధ్యక్ష, ఈ బడ్జెట్ చూశాక ఈ రాష్ట్ర ప్రజలందరూ ఏమనుకున్నారంటే కొండ నాలుగు మందేస్తే ఉన్న నాలుగు ఊడిపోయినట్టుగా తయారైంది అనేసి మా పరిస్థితి అని ఫీల్ అవుతున్నారు అధ్యక్ష. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తొంభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం హామీలు నెరవేర్చారు అధ్యక్ష. అతను ఇచ్చిన అమ్మఒడి ఆపేశారు అధ్యక్ష, రైతు భరోసా ఆగిపోయింది, విద్యా దీవెన ఆగిపోయింది, వసతి దీవెన, సున్నా వడ్డీ బకాయిలు అన్ని ఆపేశారు అధ్యక్ష. పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం ఆపేశారు అధ్యక్ష. పాఠశాలల్లో నాడు నేడు పనులు ఆపేశారు. మత్స్యకార భరోసా లేదు, వాహన మిత్ర లేదు, కాపు నేస్తం లేదు, ఈబీసీ నేస్తం, చేయూత ఏమీ లేవు అధ్యక్ష. అసలు ప్రతి ఇంటికి ప్రతి కుటుంబానికి ఆర్థికంగా చేయూతనిచ్చి పేదరికం నిర్మూలించడం కోసం ఉపయోగపడిన పథకాలన్నీ ఈ రోజు లేవు అధ్యక్ష. ఆ ఈ వీళ్ళు అధికారంలోకి రాకముందే ఏం చెప్పారంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారి కంటే మేము ఎక్కువ ఇస్తాము, రెట్టింపు సంక్షేమం మేము ఇస్తాం చెప్పడంతో ప్రజలు నమ్మి ఓట్లేశారు అధ్యక్ష. ఈ బడ్జెట్ ప్రజల ఆశలు ఉసూరు మనిపించాయి అధ్యక్ష. ఈ రోజు తీసుకుంటే వీళ్ళ మేనిఫెస్టోలో మొదటి హామీ అధ్యక్ష మనం చూస్తే యువగళం ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తాము, లేదంటే నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పారు అధ్యక్ష. ఇరవై లక్షల ఉద్యోగాలంటే సంవత్సరంకి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి అధ్యక్ష. ఇప్పటికీ ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది అధ్యక్ష, కనీసం ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష. ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము, లేదంటే నెలకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పారు అధ్యక్ష. ఇరవై లక్షల ఉద్యోగాలంటే సంవత్సరంకి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి అధ్యక్ష. ఇప్పటికీ ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది అధ్యక్ష, కనీసం ఒక్క ఉద్యోగం కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష. వీళ్ళు డిఎస్సి నోటిఫికేషన్ పదహారు వేల మూడు వందల అరవై ఏడు పోస్టులు ఇచ్చారు అధ్యక్ష. కానీ అందులో పదివేల పోస్టులు గత ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది అధ్యక్ష. ఎన్నికల వల్ల అది ఆగిపోయింది అధ్యక్ష. ఇప్పుడు నవంబర్ ఐదున అధ్యక్ష, నవంబర్ ఐదున డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తామన్నారు.
మాట్లాడినివ్వండి.
ఏది అధ్యక్ష?
ఇది కరెక్ట్
నవంబర్ ఐదు అయిపోయింది కదా, నోటిఫికేషన్ ఎక్కడుంది అని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే ఉద్యోగాలు ఇవ్వకపోతే మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అన్నారు. పన్నెండు నెలలకి తీసుకుంటే ఏడు వేల రెండు వందల కోట్లు అవసరం. అది కూడా దాని గురించి రూపాయి కూడా ఒక పైసా కూడా ఇందులో విదల్చిన పరిస్థితి మనం చూసాం అధ్యక్ష. Job calendar ప్రకటిస్తామన్నారు అధ్యక్ష.
madam, running commentary correct కాదు, మాట్లాడినివ్వండి.
క్యాలెండర్ ఇయర్ నెల రోజుల్లో అయిపోతుంది, జాబ్ క్యాలెండర్ ఎక్కడుంది అని నేను అడుగుతున్నాను అధ్యక్ష.
మీరు రన్నింగ్ కామెంటరీ చేస్తే ఎలాగా
అలాగే తీసుకుంటే వాలంటీర్లకి ఐదు వేల నుంచి పదివేలు చేస్తామన్నారు అధ్యక్ష.
మేడం?
అసలు ఆ మాటే అధ్యక్ష.
మీరు రన్నింగ్ కామెంటరీ మొదలు ఎలాగా?
అంతకంటే ఇంకో ముఖ్యమైన విషయం చెప్తాను అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి మింగలేక కక్కలేక అన్న పరిస్థితిలో ఉంది అధ్యక్ష. అంతకంటే ఇంకో ముఖ్యమైన విషయం చెప్తాను అధ్యక్ష. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి మింగలేక కక్కలేక అన్న పరిస్థితిలో ఉంది అధ్యక్ష. ఈ ఐదు నెలల్లో ఒక్క డిఏ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. టీచర్స్ అయితే ఈ ప్రభుత్వం మీద జోకులు వేసుకుంటున్నారు అధ్యక్ష టీచర్స్.
మేడం,
అయ్యా
హోమ్ మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఒక విషయం ఏంటంటే ఈ సభలో ప్రభుత్వ ఉద్యోగస్తుల గురించి మాట్లాడడం అనేది నిజంగా చాలా మంచి పరిణామం కింద భావించాలి. గౌరవ సభ్యురాలు కూడా ఆ టాపిక్ గురించి ఎత్తుతూ కొంచెం డైవర్ట్ అయినట్టున్నారు. ఒకటి విషయం ఏంటంటే లాస్ట్ ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్యూన్ దగ్గర నుంచి ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ వరకు ఎవరికి కూడా డిఏలు కానీ టీఏలు కానీ ఇంక్రిమెంట్లు కానీ పిఆర్సీలు కానీ ఏమీ లేవు అధ్యక్ష. జీతాలు కూడా ఒకటో తారీఖున పడతాయా, ఒకటో తారీఖున పడతాయా, పదిహేనో తారీఖున పడతాయా, ఒక నెలకి పడతాయా, రెండు నెలలకి పడతాయా తెలియని దుస్థితిలో వాళ్ళు కక్కలేక మింగలేక ఆ ఐదు సంవత్సరాలు పనిచేశారన్న సంగతి మర్చిపోయి పాప అప్పుడుదే ఇప్పుడు కూడా ఆపాదిస్తున్నారేమో అన్న సంగతి కొంచెం తెలుసుకుని మాట్లాడమని తెలుసుకోండి అధ్యక్ష.
Okay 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 okay
ఇంకో విషయం అధ్యక్ష, ఈ రోజు ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ గుడ్ల మీద చేసుకొని ఉంటున్నారు అధ్యక్ష. ఎందుకనంటే నేను అధ్యక్ష నాకు అవకాశం ఇచ్చారు, తను మాట్లాడారు, నేను మధ్యలో మీకు అడిగాను, మీకు మీరు నాకు అవకాశం ఇచ్చారు.
మాట్లాడు మాట్లాడు
నేనేమంటానంటే ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కక్కలేక మింగలేక అని వీళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళున్నారు అధ్యక్ష కక్కలేక మింగలేక. కానీ ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ ఈరోజు గుండెల మీద చేసుకొని ఒకటో తారీఖు కల్లా మేము పనిచేసిన ప్రభుత్వ ఉద్యోగానికి ఒకటో తారీఖు జీతాలు పడుతున్నాయని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈ రోజుకి కూడా అన్ని డిపార్ట్మెంట్లోని టీఏలు డిఏలు కూడా మేము ఇచ్చున్నాము. వీళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళ అత్యాశ ఏంటంటే వీళ్ళు ఐదు సంవత్సరాలు కనీసం టీఏలు డిఏలు కూడా ఇవ్వలేదు. ఈ ఐదు నెలలకి వీళ్ళు పిఆర్సీలు అడుగుతా ఉంటే నవ్వు వస్తుంది అధ్యక్ష.
okay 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 madam continue.
ఆ విషయాన్ని సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష.
అధ్యక్ష వాళ్ళు ఐఆర్ పిఆర్సీ డిఏ సంగతి తర్వాత ముందు మన జీతాల పరిస్థితి ఏంటి అనేసి మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటేనట గవర్నమెంట్ వచ్చిన మొదటి నెలట ఒకటో తేదీ జీతం వచ్చిందంట అధ్యక్ష.
సరే ఉండండి ఉండండి ప్లీజ్.
రెండో నెలట రెండో తేదీ వచ్చిందట గవర్నమెంట్ వచ్చింది బడ్జెటే అధ్యక్ష, మరి డబ్బులు ఇవ్వాలి కదా బడ్జెటే.
బడ్జెట్ గురించి మాట్లాడండి, మీరు బడ్జెట్ గురించి మాట్లాడండి. కూర్చోండి కూర్చోండి.
మూడో నెల మూడో తేదీన వచ్చిందట, నాలుగో నెల నాలుగో తేదీన, ఐదో నెల ఐదో తేదీన జీతం ఇచ్చారంట అధ్యక్ష. అంటే ఇలా ఐదు సంవత్సరాలు గడిచేసరికి రెండు నెలలకి ఇస్తారా అని టీచర్స్ భయపడుతున్నారు అధ్యక్ష.